జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు పక్షాలు కాదు మాసాలు కాదు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టగానే చూస్తు చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోయింది కూడా అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగుపెట్టున్నాం అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి గ్రహాలు ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి ఏమేమి నడుస్తుంది కథ ఏంది కార్ఖానా ఏంది అసలు మనకి జాతకం ఏంటి ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టేది కనుక ఇక మనకి గారి ద మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం అలానే ముఖ్యంగా ద్వాదశ రాసులు వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా దశ అంతర్దశలు ఏవైనా గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు ఎక్కడో స్వామీజీని పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం అలా వెళ్ళకూడదు మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలటువంటి యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలటువంటి మంత్రోచారాలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారు స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి దాంట్లో మనకి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు ఎన్నో రకాల పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం ఎన్నో రకాలైన పాపకర్మలు ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన భోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదనుకుంది కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ ఇది కలియుగం ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు దేవాది దేవుడు మనకు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి దర్శనం చేసుకోండి మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు ఇలాంటి రోజుకొక దేవుడును పుట్టారు రోజుకు దేవుడిని పుట్టారు పూనకాలం వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు అలాంటి నమ్మి భోగ మాటలు భోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు ఇబ్బంది పడవద్దు కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక అలానే ద్వాదశ రాసుల్లో సింహరాశి సింహరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఒక పక్కన శని భగవాన్ ఒక పక్కన కేతు భగవానుడు ఒక పక్కన రాహు ఇలానే మీకు గురువు వీళ్ళందరూ కూడా మీకు చెడు దృష్టితో ఉండేసి చెడు చూపుతో ఉండేసి అన్నీ కూడా అశుభం కలిగించేలా ఉన్నారు కదా మరి మీ ఫిబ్రవరి మాసంలో ఎలా జరగబోతుంది అనుకుంటున్నారేమో మీకు శుక్రుడు అలానే బుధుడు రవి ఈ ముగ్గురు కూడా మీకు మంచి చేస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు ఎక్కడైనా సరే స్థలాలు ఇళ్ళు కొనాలనుకుంటున్నారా ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా అడ్వాన్స్ ఇచ్చి వదిలేసారా అవన్నీ కూడా మీకు సానుకూల వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి ఇప్పుడు మీరు మళ్ళీ వాటిని కొనుక్కునే విధంగా ఉంటుంది రిజిస్ట్రేషన్ కూడా అయిపోయే విధంగా ఉంటుంది కారు కూడా కొనుక్కోవచ్చు ఇల్లు కూడా కొనుక్కోవచ్చు జాబ్లో వెసులుబాటు కనిపిస్తున్నాయి ఉన్నటువంటి జాబ్ ప్రకారంగా ఈ జాబ్ కన్నా మంచి జాబ్ వచ్చేలా కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నం చేయండి ఇక భార్యాభర్ మధ్య గొడవ అవుతుందండి కనుక మీ మధ్యనే ఎవడని వచ్చాడంటే వారు ఖచ్చితంగా పనికి మనైపోతాడు ఎందుకంటే కనుక సింహ సింహరాశి వాళ్ళకి ఎప్పుడైతే పొద్దున కొట్టుకుంటారు మధ్యన ఒకలా ఉంటారు సాయంత్రం ఒకలా ఉంటారు కాబట్టి సింహరాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్యన ఎవ్వరు ఎలకండి తెలిసి మాత్రం భార్య వదల మధ్య వెళ్ళకండి వెళ్తే కనుక వాళ్ళు బలైపోతుంటారు వాళ్ళిద్దరు మళ్ళీ మంచిగా అవుతారు కాబట్టి వారు జీవితకాల అనుబంధం ఉంటుంది ఏది సింహరాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే అంత ఈజీగా వదలరు వాళ్ళు కాబట్టి అందరిని అర్థం చేసిన గుణం ఉంటుంది ఇంట్లో వారే పెత్తనం చేస్తారు కాబట్టి సింహరాశి వాళ్ళకి ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా ఎన్ని రకాల సమస్యలు వచ్చినా కూడా కొట్టుమిట్లు ఆడుతున్నా కూడా ఎన్ని రకాలు వచ్చినా కూడా వాళ్ళది పై చేయి ఉంటుంది వాళ్ళు ఎట్లయినా సరే మళ్ళీ మళ్ళీ తిప్పుకొని మళ్ళీ నిలబడి మళ్ళీ సాధించేటువంటి విధంగా ఉంటుంది కాబట్టి వారు ఎవరితో ఎలాంటి పని చేయించాలో చేయిస్తారు ఇంకా బ్యాంకింగ్ రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది జాబులు వెసులుబాటు బాగుంటుంది ఇంకా వీరు నావి కానీ పోలీసులు కానీ కలెక్టర్ కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్లో రాసేయాలనుకున్నా కూడా ఏదైనా బీడీ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా కూడా ఏదైనా హాస్పిటల్ జాబ్ చేయాలనుకున్నా కూడా డాక్టర్స్ మెడికల్గా కూడా మెడికల్ షాప్స్ కూడా వీరికి అన్ని రకాల సానుకూలంగా ఉన్నాయి కాబట్టి పార్నర్షిప్ వ్యాపారం పనికిరావు అలానే ఎఫ్ఐర్స్ కూడా వీళ్ళకి పనికిరావు ఎఫ్ఐర్స్ అంటే ఏదో ఫైల్ అనుకున్నారు కాదండి అక్రమ సంబంధాలు కూడా వీరికి అంతగా రావు కాబట్టి ఒకటే భార్య ఒకటే భర్త ఉండేలా ఉంటే కనుక వీరికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి ఇక కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి మొదటిసారి పెళ్లి అవుతుంది కదా ఈ పెళ్లి చేసుకోవడానికి మొదటిగా అనుకున్న వారికి ఫిబ్రవరి మాసం అంతగా సానుకూలంగా లేదు అలానే ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఎక్కువగా బాడీ రావడము అలానే స్టమక్ రిలేటెడ్ సమస్యలు రావడము కిడ్నీ లివర్ లాంటి సమస్యలు రావడం అయితే ఏర్పడుతుంది తీసుకోవాలి ప్రయాణాలు చేసేప్పుడు కొంత ఆచిచూచి ప్రయాణాలు చేస్తే సరిపోతుంది ఇంకా కూడా మీకు అన్ని రకాల సానుకూలంగా ఉండాలనుకుంటే మీ జాతక ప్రకారంగా కాకుండా మీకు ఏదైతే నరదిష్టి నరగోష కాకుండా పితృదోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా ఈ చిన్నపాటి ప్రయోగం చేసుకుని పరిహారం కూడా మీరు చేసుకునే అదృష్టవంతులు లేదా ఫిబ్రవరి మాసం కనబడుతుంది మీకు కలిసి వచ్చేటువంటి కలర్ అయితే రెడ్ అండ్ టొమాటో గ్రీన్ కలర్ మీకు అద్భుతంగా ఉంటుంది మీకు కలిసి వచ్చే నెంబర్ సెవెన్ అండ్ ఫైవ్ మీకు బాగుంటుంది అలానే మీ కలిసి వచ్చే దిక్కు తూర్పు పుత్రం రెండు దిక్కులు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి ఇక కూడా మీకు చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు ఇక కలిసి వచ్చేట వారం అయితే గురువారం శుక్రవారం మీకు అద్భుతంగా ఉంటుంది ఆదివారం కూడా మీకు చాలా బాగుంటుంది ఇక ఈ పరిహారం ఒకటి చేసుకొని మీరు అదృష్టమంతలు ఏదానికి ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదటిగా అడుగు వేయాలనుకుంటే కనుక ఫిబ్రవరి మాసంలో ఏదైనా సరే ఏ వృత్తైనా సరే మొదటిగా మీరు మొదలు పెడితే కనుక దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకుని అదృష్టమంతలో వచ్చు అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పవచ్చు అంటే గుడ్డిలో కన్నా మెల్ల మేలు కదా ఆ రకంగా అవుతుంది కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే సమస్య ఉందంటే పరిష్కారం చేయండిది ఈ పరిహారం ఏంటంటే పస్తు యాభై గ్రాములు బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం యాభై గ్రాములు లవంగాలు యాభై గ్రాములు తీసుకోండి తీసి మూడు కూడా బాగా కలపండి మిక్సీ కేసులో చేత్తో కలపండి కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి దాన్ని మూడు భాగాలు చేయండి ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్ రెండో రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఇవి క్లాత్లు బ్లౌజ్ పీసులు అలా ఉంటాయి కదా అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి తెచ్చుకొని ఈ ఒక నూట యాభై గ్రాములు కలగలుపు ఉన్నారు కదా యాఫ్ యాఫ్ యాభై గ్రాములు వీటిలో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్ తర్వాత రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఈ యొక్క ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ యాభై గ్రాములు వేసి ముడుపు కట్టండి ముడుపు కట్టేసి తల చుట్టుతా ఇలా ఎడం పెట్టుకొని తల చుట్టూత ఇలాగా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పండి తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు సెవెన్ టైమ్స్ తిప్పండి ఆ తిప్పినటువంటిది పారేడు నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి రెండో రోజు కూడా సేమ్ మూడో రోజు కూడా సేమ్ ఇలా చేయండి ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి నరఘోష శత్రుపీడ శత్రుబాధ అప్పులపీడ అప్పులబాధ బాధ ఆరోగ్య సమస్యలు అలానే కోర్టు వ్యవహారాలు ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది గ్రహరిత్య దోషాలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు మనకు తెలియసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి ఆ గురువు కూడా దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పొలుగుబడి అన్నీ రావు ఏదంటే ఉపశనం మాత్రమే వస్తుంది ఉపశనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్ మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి అసలు పూర్తిగా ఊపిలు కన్నా కొంత రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది కాబట్టి పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారు ఆ గురువు గారు ఉండాలండి మళ్ళీ మిమ్మల్ని నెత్తించేబెట్టి మోసం చేసే గురువులు మిమ్మల్ని చేసే గురువులు వద్దు అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి రోజు పది మంది గురువులు పుడుతున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు అలాగ వెళ్ళి కొందొచ్చుకోవద్దండి వాడేడో చెప్తున్నాడు ఈడోడో మాట్లాడుతున్నాడు వాడి వల్ల అయితే ఈ చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి మీ పెళ్ళం అనుకోండి అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట అట్లా వెళ్ళకండి చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కారం మార్గం ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది ఊరకునే వచ్చేది అయితే ఏది మనకి దాకా రాదు డబ్బులు ఊరికనే రావు కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే మీకు ఇప్పుడు సీజనే సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు అందరికీ తెలుసుంటారు కదా రేగిపళ్ళు అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు రేగిపళ్ళు అయితే చాలు ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో ఆయుర్వేద షాప్స్లో పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు ఆ రేగి చూర్ణం అని దొరుకుతుంది అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం చూర్ణమని తీసుకోండి లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి రేగి ఆకు ఈ రేగిపళ్ళు ఆకు తెచ్చుకోండి ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి మరి ఇంకా అంతకన్నా దొరకదు కదా మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి మెహిందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారి షాపులో దొరికేటువంటి మన ఫ్యాన్స్ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహిందీ కాదు కానీ ఇంక తప్పదు అనుకోట్టుగా తెచ్చుకొని పెట్టుకోండి అందరూ శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేబోతాయి ఇక మెహిందీ లేకపోతే కనుక మెహిందీ పర్టికులర్గా కాదండి రెండో ఆప్షన్ కోర్సమేది కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న రేగుబుళ్ళైనా పర్లేదు చూర్ణం చూర్ణమైన పర్లేదు లేకపోతే కనుక రేగుబుళ్ళు ఆకులు వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళలో నీళ్లు కొలిసే అవసరం లేదు ఉరామారిగ్గా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ చెడు దృష్టి ఆ నరదిష్టి నరఘోష శత్రుబేడ శత్రుబాధ ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు గ్రహరిత దోషాలు ప్రకృతి ప్రకృతించ దోషాలే కాకుండా మన మీద చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమంది అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి కనుక ఇది పాటించి చూడండి ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ ఒక చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు